VR wallpapers wholesale dealers Hyderabad Begum Bazar లో ఉంటుంది వీరి యొక్క షోరూమ్. వీరి దగ్గర జస్ట్ 350 రూపీస్ నుంచే మనకి వాల్ పేపర్ రోల్స్ అనేవి దొరుకుతాయి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. వీరి దగ్గర థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ అవైలబుల్ గా ఉంటాయి. అలాగే customized wallpapers, create your own designs. ఒక రోల్ వచ్చేసరికి 57 స్క్వేర్ ఫీట్ వరకు కూడా కవర్ చేస్తుంది. అలాగే మీటర్స్ లో చెప్పుకోవాలనుకుంటే 21 ఇంచెస్ విడ్త్ అయితే ఉంటుంది. అలాగే 10 మీటర్స్ లెంత్ తోటి అయితే ఇవి మనకి రావడం జరుగుతుంది. వాల్ పేపర్ డిజైన్స్ వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్స్, అలాగే మార్బుల్ డిజైన్స్, గిరియోమెటిక్ డిజైన్స్, అలాగే wooden designs, kids designs, fabric, ఇలా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఇవే కాక మీ హోమ్ ఇంటీరియర్స్ కోసం వీరి దగ్గర మోజా టైల్స్, వీటిలో పీవీసీ, గ్లాస్, ఎస్ఎస్, యాక్రిలిక్, వీటితో పాటు 3D PVC panels, PU stone, fluted panels, WPC panels, charcoal panels, ఇలా చాలా రకాల ఇంటీరియర్స్ అయితే ఉన్నాయండి. వెళ్ళి ఒకసారి అవన్నీ కూడా మనం క్లియర్ గా అడిగి తెలుసుకుందాం రండి.
Okay, hi brother, మీ దగ్గర ఉన్న మోడల్స్ ఏంటో చూపిస్తారా?
Hello sir. సార్ మా దగ్గర మోడల్స్ వచ్చేసి చాలా మోడల్స్ ఉన్నాయి sir. For every building floral, geometric ఇలా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్లోరల్, దీంట్లో మొత్తం పూల్ టైప్స్ ఉంటాయన్నమాట, పూల టైప్స్ మొత్తం. ఇందులో వచ్చేసి చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు చాలా రకాల క్యాటలాగ్స్ అయితే కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇవి మీ హాల్స్ కోసం లేదా మీ పూజా రూమ్స్ కోసం ఇలాంటి వాల్ పేపర్స్ అయితే బెస్ట్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు వాల్స్కి ఇవి డైరెక్ట్గా స్టిక్ చేసుకోవచ్చా లేకపోతే?
వాల్కి డైరెక్ట్గా స్టిక్ చేయలేము సార్, దీనికి ఒక స్పెషల్ గమ్ అనేది వస్తుంది. అది పెట్టి వాల్కి మనం పేస్ట్ చేసుకోవచ్చు. అండ్ 2 years warranty కూడా ఉంటుంది. అండ్ 10 years life అయితే ఇస్తాయి అన్నమాట.
ఓకే, ఒక రోలు ఎంత స్క్వేర్ ఫీట్ ఏరియా కవర్ చేస్తుంది?
ఒక రోల్ 57 square feet sir, 57 square feet cover చేస్తుంది.
57 square feet area. అంటే ఒక 10 into 10 వాల్కి వేసుకోవాలంటే 2 రోల్స్ పడతాయి.
10 meters role ఉంటుంది, 2 రోల్స్ పడతాయి.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి సార్ ఇదైతే వుడెన్ అన్నమాట. వుడెన్ ఇదైతే మన స్పెషల్ పిల్లర్స్ ఉంటాయి, మన పిల్లర్స్కి వేసుకోవడానికి ఇది చాలా బెటర్ ఆప్షన్ అన్నమాట. అండ్ మంచి లుక్ అయితే ఇస్తుంది అన్నమాట ఇది ఇలాంటివి. అండ్ ఇందులో కూడా సార్ చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు క్యాటలాగ్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉంటాయి. సో సార్ ఫ్లోరల్లో వచ్చేసి సార్ చాలా రకాల డిజైన్స్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇలాంటిలో మీకు వైట్, బ్లాక్ చాలా రకాల కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉంటాయి. ఇందులో కూడా మీకు కలర్ చార్ట్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. దీనిలో కూడా మీకు స్పెషల్ క్యాటలాగ్స్ అనేవి వస్తాయన్నమాట. అండ్ ఇందులో కాకుండా మాకు ఇంకా చాలా రకాల థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ రెడీ స్టాక్లో అయితే మాకు లభిస్తాయి అన్నమాట. అండ్ ఇందులో వచ్చేసి ఒక్కసారి మీరు వాల్ పేపర్ క్వాలిటీ అయితే చూడండి, బెస్ట్ క్వాలిటీ అయినమాట. మీకు 2 years life అయితే ఇస్తుంది, 10 years life time అయితే ఉంటుంది అనమాట. అండ్ ఇందులో చూడొచ్చు ఇంకా చాలా రకాల డిజైన్స్ సార్, ఇవే కాకుండా ఇంకా చాలా రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మొత్తం రెడీ స్టాక్, మీరు ఎప్పుడు వచ్చినా సరే రెడీ స్టాక్లో అయితే మా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వాల్ పేపర్ వచ్చేసి గైస్ గ్రాఫికల్ వాల్ పేపర్స్ అనమాట. మీ ఆఫీస్ కోసం లేదా మీ హాల్స్ కోసం అయితే ఇలాంటి వాల్ పేపర్స్ అయితే బెస్ట్ అన్నమాట. ఆఫీస్లో చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీ ఆఫీస్లో కూడా లేదా మీ స్పెషల్ ఏరియా, కమర్షియల్ స్పేస్ కోసం ఇలాంటి వాల్ పేపర్ అయితే బెస్ట్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి గైస్, మీ చిల్డ్రన్స్ రూమ్ కోసం ఒక స్పెషల్ లుక్ ఇవ్వాలంటే మా దగ్గర చిల్డ్రన్స్ రూమ్ కోసం కూడా వాల్ పేపర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి సార్, <clears throat> world map అన్నమాట. వరల్డ్ మ్యాప్ మీ చిల్డ్రన్స్ రూమ్ కోసం బెస్ట్ అన్నమాట వరల్డ్ మ్యాప్. అండ్ ఇలాంటి వాల్ పేపర్ యూస్ చేయడం ద్వారా మీ కిడ్స్ నాలెడ్జ్ కూడా బాగా ఇంప్రూవ్ అయితే అవుతుంది. అండ్ అంతేకాకుండా మీరు మాకు ఫోటో ప్రొవైడ్ చేసినట్టయితే మేము కూడా దాని మీద స్పెషల్గా కస్టమైజ్ చేసి కూడా ఇస్తాము. అండ్ ఇంతేకాకుండా మా దగ్గర చాలా రకాల ఇంకా వాల్ పేపర్స్ కిడ్స్ కోసం అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి సార్, మంచి టెక్స్చర్లో ఉంది. బ్యాట్మ్యాన్ మంచి టెక్స్చర్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇలాంటివే కాకుండా చాలా రకాల వాల్ పేపర్స్ అంటే మీ కిడ్స్ కోసం, స్పెషల్లీ కిడ్స్ రూమ్ కోసం బెస్ట్ ఆప్షన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ వాల్ పేపర్ చెక్కింగ్ సార్. మొత్తం కార్స్, వెహికల్స్ వాల్ పేపర్, లేదా ఇంకా దీనిలో కూడా చాలా రకాల వెహికల్స్ అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయి. సో మీ కిడ్స్ కోసం ఇది లిటరలీ గుడ్. సో ఇది వచ్చేసి సార్ అబ్స్ట్రాక్ట్ వాల్ పేపర్ అన్నమాట. ఒక్కసారి దీన్ని అబ్జర్వ్ చేయండి. దీనిలో స్పెషల్ వచ్చేసి షైనింగ్. మీ లైక్ మీ దగ్గర ఫంక్షన్ హాల్స్ ఉంటాయి లేదా బిజినెస్ ఏరియాస్ ఉంటే ఈ వాల్ పేపర్ అయితే బెస్ట్ అన్నమాట. అండ్ దీన్ని ఇలా ఒక్కసారి టెస్ట్ చేయండి, మంచి ఫీల్ అయితే వస్తుంది అనమాట, మీకు మంచి ఫీల్. అండ్ ఇందులో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ క్యాటలాగ్స్లో అయితే ఇంకా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీ కమర్షియల్ స్పేసెస్, బిజినెస్ స్పేసెస్కి ఇలాంటి వాల్ పేపర్ అయితే చాలా బెస్ట్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్లో కూడా ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం రెడీ స్టాక్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది, మొత్తం రెడీ స్టాక్. అండ్ క్యాటలాగ్స్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మా దగ్గర 50+ క్యాటలాగ్స్ అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి అండ్ రెడీ స్టాక్లో ఉంటాయి. సో నెక్స్ట్ వాల్ పేపర్ వచ్చేసి గైస్ యాంబోస్ అనమాట. దీనిలో స్పెషల్ ఏంటంటే ఇది మీ లైటింగ్కి రిఫ్లెక్ట్ అనేది చేస్తుంది, లైట్ రిఫ్లెక్ట్. మీ హాల్స్ కోసం లేదా ఇంకా బెడ్రూమ్స్ కోసం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ దీన్ని ఇలా మంచిగా ఈ వాల్ పేపర్ని మీరు జస్ట్ ఇలా అయితే మీరు ఈ వాల్ పేపర్ టెక్స్చర్ను మంచిగా ఫీల్ కావచ్చు అనమాట. చాలా బాగా ఫీల్ అవుతుంది, చాలా బాగా లుక్ అయితే కూడా ఇచ్చేస్తుంది అనమాట ఈ యాంబోస్ వాల్ పేపర్. అండ్ దీనిలో కూడా చాలా రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడొచ్చు. అండ్ చాలా రకాల కలర్స్ are available చూడొచ్చు sir. This is green emboss wallpaper best. So కొంతమంది ఉన్నారు గైస్ నేచర్తో చాలా క్లోజ్ అయితే ఉంటారనమాట. వారి కోసం అయితే ఇలాంటి వాల్ పేపర్ బెస్ట్ అనమాట. మొత్తం natural feel wallpaper. And ఇందులో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా, మీ ఫ్యామిలీస్లో ఎవరైనా నేచర్తో క్లోజ్గా ఉండాలనుకునే వారికి ఇలాంటి వాల్ పేపర్ బెస్ట్ అనమాట. అండ్ ఇంకో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు.
ఓకే బ్రదర్, వీటి యొక్క ప్రైజెస్ అనేవి ఎంత పడతాయి?
ఇది స్టార్టింగ్ రోల్ 350 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. మొత్తం హోల్సేల్ ప్రైస్లో అవైలబుల్గా ఉంది.
350యా?
350 starting price.
350 starting price.
And 57 square feet అయితే ఇది కవర్ చేస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సార్ ఫోమ్ షీట్ అనమాట. ఇదైతే డైరెక్ట్గా మీరు బ్యాక్ సైడ్ నుంచి ఇలా స్టిక్ చేసి మీరు ఇలా స్టిక్ చేస్తున్నమాట. ఎలాంటి వాల్ అయినా సరే, సిమెంట్ వాల్ అయినా సరే, ఇదైతే మీకు లిటరలీ చాలా బాగా స్టిక్ అయితే అవుతుంది. And fully washable product. Size వచ్చేసి 2.5 by 2.5. మీ కిచెన్సే కాకుండా మీ వాష్రూమ్లో కూడా ఇలాంటి ప్రొడక్ట్స్ అయితే, ఇలాంటి షీట్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఫుల్లీ వాటర్ ప్రూఫ్ అన్నమాట. దీని మీద ఎంత వాటర్ వేసినా కానీ ఏం కాదు. చూడండి సార్, ఫుల్లీ వాటర్ ప్రూఫ్ అన్నమాట. ఫుల్లీ వాటర్ ప్రూఫ్. మీరే చూడండి, లైవ్ ప్రూఫ్. ఎంత వాటర్ వేసినా ఏం కాదు. మీ వాష్రూమ్ల కోసం చాలా బెస్ట్ అనమాట, వాష్రూమ్ కోసం. అండ్ ఇందులో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు చూడొచ్చు, చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్రేక్ ప్యాటర్న్, నెక్స్ట్ ఫ్లోరల్లో కూడా ఇది అవైలబుల్గా ఉంటాయి. సో మీ కిచెన్, వాష్రూమ్ ఇలాంటి ఎలాంటి వాల్ పేపర్ అయినా సరే ఇది చాలా బాగా స్టిక్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి సార్ మార్బల్ షీట్ అన్నమాట. దీని సైజ్ వచ్చేసి 2 by 2. ఇది కూడా మీ ఎగ్జాక్ట్లీ టైల్ లుక్లో వచ్చింది. చూడండి సార్ ఒక్కసారి, ఒక లగ్జీరియస్, ఒక మంచి ప్రీమియం లుక్ అయితే ఇచ్చేస్తుంది అనమాట ఇలాంటిది అయితే. అండ్ ఇది కూడా సెల్ఫ్ అజెటివ్, బ్యాక్ సైడ్ ఇలా స్టిక్ చేసి ఇలా స్టిక్ అయితే చేయొచ్చు. చాలా బాగా స్ట్రాంగ్గా అతుక్కపోతుంది. అండ్ ఫుల్లీ వాషబుల్ ప్రొడక్ట్ ఉంది. మీ బాత్రూమ్స్లో, కిచెన్స్లో ఇలాంటివి అయితే చాలా బెస్ట్ అనమాట. అండ్ డిపెండ్ ఆన్ you, హాల్స్లో కూడా ఇది యూస్ చేయొచ్చు. మీ మీద డిపెండ్ అవుతుంది ఎక్కడెక్కడ యూస్ చేస్తారో. అండ్ దీనిలో కూడా ఇంకా చాలా రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. Different types of designs are available. White, marble, ఇలా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. And fully washable product. So ఇప్పటి వరకు అయితే మనం వాల్ పేపర్ని చూసాం. ఇప్పుడు మనం చూద్దాం వాల్ స్టిక్కర్స్. వాల్ స్టిక్కర్స్ ఇది కూడా self adhesive wall paper, wall stickers అనమాట. అండ్ దీన్ని కూడా బ్యాక్ సైడ్ నుంచి మీరు పీల్ చేసి అతికించవచ్చు. దీనిలో కూడా చాలా రకాల డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇది చూడండి, మొత్తం 3D design. And ఇవే కాకుండా కిడ్స్ కోసం కూడా ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే మొత్తం సెల్ఫ్ అడెసివ్ అనమాట. మీరు డైరెక్ట్గా దీన్ని బ్యాక్ సైడ్ నుంచి స్టిక్ చేస్తూ లైక్ ఇలా స్టిక్కర్ ఉంటుంది. దీన్ని ఇలా స్టిక్ చేసి మీరు మీ అల్మారీస్, ఫర్నిచర్స్, విండోస్ పైన దీన్ని అతికించవచ్చు. స్ట్రాంగ్గా ఇది ఫీల్ అవుతుంది, స్ట్రాంగ్గా అతుక్కుంటుంది. ఇది స్ట్రాంగ్గా అతుక్కుంటుంది. 10 మీటర్స్ హైట్ అయితే ఉంటుంది. 45 స్క్వేర్ ఫీట్ అయితే ఇది కవర్ చేస్తుంది అనమాట. అండ్ ఇందులో చాలా రకాల డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడొచ్చు. అండ్ దీనిలో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్, లైక్ మార్బల్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీ మీ విండోస్ కోసం లేదా డోర్స్ కోసం, ఫర్నిచర్స్ కోసం ఇవైతే బెస్ట్ అన్నమాట, బెస్ట్ ఆప్షన్ అన్నమాట. అండ్ మంచి లుక్ అయితే ఇవి ఇచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ చూడొచ్చు గైస్, మా దగ్గర థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం రెడీ స్టాక్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎప్పుడు వచ్చినా సరే మా దగ్గర వాల్ పేపర్ స్టాక్ అయితే ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా సరే మేమైతే దీన్ని ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం. లేదంటే మీరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా మేమైతే మీకు క్యాటలాగ్స్ అనేవి సెండ్ చేస్తాం, డిజైన్స్ అనేవి సెండ్ చేస్తాం. మీరు ఎక్కడున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో మేమైతే మీకు డెలివరీ చేసేస్తాం. థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఎప్పుడు వచ్చినా కానీ రెడీ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. సో మా దగ్గర వాల్ పేపర్సే కాకుండా గైస్ ఇంకా చాలా రకాల లైక్ ఇలాంటి ఫ్లూటెడ్ ప్యానల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి ప్యానల్స్ అయితే మీ ఆఫీస్లో లేదా ఎంట్రన్స్ ఏరియాలో ఇదైతే మంచి లుక్ అయితే ఇచ్చేస్తాయి. అండ్ దాంతోపాటు ఇవి వచ్చేసి డబ్ల్యూపీసీ ప్యానల్ అనమాట. డబ్ల్యూపీసీ ప్యానల్ ఇది కూడా మంచి లుక్ అయితే 3D look అయితే ఇచ్చేస్తాయి అనమాట డబ్ల్యూపీసీ ప్యానల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చార్కోల్ ప్యానల్. చార్కోల్ ప్యానల్ ఇవి కూడా చాలా బాగా ఉంటాయి మీ కౌంటర్ బ్యాక్ సైడ్. అండ్ ఇవే కాకుండా విండో బ్లైండ్స్ కూడా ఉన్నాయి. విండో బ్లైండ్స్ మీకు ఇవే కాకుండా కస్టమైజ్ ఆప్షన్ కూడా దీనిలో అవైలబుల్గా ఉంటుంది. మీ ఫ్యామిలీ ఫోటో ఇచ్చినా సరే మేమైతే దీనిపై కస్టమైజ్ చేసి ఇచ్చేస్తాం.
అలాగే మీ యొక్క హాల్స్ ని, లివింగ్ ఏరియాస్ ని చాలా అందంగా మార్చుకుంటానికి పీవీసీ బుద్ధా స్టాచ్యూస్ అండి. ఇవి వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి హాల్లో డిజైన్ చేసుకుంటే. ఇవి కాకుండా వీళ్ళ దగ్గర different different type of clocks అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. యాంటిక్ ఫినిష్డ్ క్లాక్స్ అన్నమాట. ఇలా చాలా రకాల మోడల్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. అలాగే మెయిన్ ఆఫ్ అట్రాక్షన్ మనకి హాల్లో చూసుకున్నట్లయితే క్రిస్టల్ పెయింటింగ్స్ అన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్రిస్టల్ పెయింటింగ్స్ అనేవి మన లివింగ్ రూమ్స్ లో మనం స్పేస్ చేసుకున్నట్లయితే, లేదా మీది ఏదైనా కమర్షియల్ ఏరియా అలాంటి ప్లేసుల్లో కూడా వీటిని మనం ఫిట్ చేసుకున్నట్లయితే చూడటానికి చాలా చాలా అందంగా అయితే కనిపిస్తాయి. అలాగే వీటిల్లో చిన్న డిజైన్స్ ఉంటాయి, పెద్ద డిజైన్స్ ఉంటాయి. వీటిలో ఎల్ఈడిస్ కూడా మనకి రావటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి హాల్లో ఇలాంటి చోట్ల స్పేస్ చేసుకున్నట్లయితే ప్రీమియం లుక్ లో చూడటానికి చాలా చాలా అందంగా అయితే ఉంటాయి. అలాగే నేచర్ ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవారికి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ లో ఉండే ఫ్లవర్స్ కావచ్చు, గ్రాసెస్ కావచ్చు, అలాగే మనకి చెట్టు యొక్క ఆకులు డిజైన్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో మనకి చూడటానికి నేచర్ లాగే కనిపించేటట్లు ఈ యొక్క డిజైన్స్ అనేవి ఉండటం జరుగుతుంది. కాకపోతే ఇవన్నీ కూడా మనకి పీవీసీ గ్లాస్ యొక్క డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలు అయితే ఉన్నాయండి. ఎవరైతే నేచర్ ని అలాగే న్యాచురల్ లుక్ లో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారో వారికి ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా చాలా సూపర్ గా అయితే నచ్చుతాయి.
అలాగే వర్టికల్ గ్రాస్, ఇది 50 డిగ్రీ సెల్సియస్లో కూడా వీటి యొక్క కలర్ అనేది చేంజ్ అవటం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఇది water proof and dust proof కూడా. ఇలాంటివన్నీ కూడా వీరి దగ్గర రెడీగా అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. ఇవన్నీ బయట ఎక్కడ మీకు దొరకవండి. ఇన్ని రకాల ఇంటీరియర్స్ అన్ని కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో అయితే ఉన్నాయి.
ఇవే కాకుండా మీరు ఇక్కడ చూస్తున్న ఈ డిజైన్స్ అన్ని కూడా మనకి కార్నర్స్ ఏవైతే ఉంటాయో ఈ కార్నర్స్ లో పిల్లర్స్ కి ఫిట్ చేసుకుంటానికి చాలా చాలా సూపర్ గా అయితే సెట్ అవుతాయి అన్నమాట. సో ఇలాంటివి మరింకా ఎన్నో వీరి దగ్గర అవైలబిలిటీలు అయితే ఉన్నాయండి. అలాగే పీవీసీ 3D panels అన్నమాట. వీటిని ఒక వాల్ కి గాని ఫిట్ చేసుకున్నట్లయితే సూపర్ లుక్ తోటి అయితే మనకి కనిపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎంబోజింగ్ టైప్ లో మనకి రావడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్ కి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఒక టీవీ యూనిట్ డిజైన్ అనేది చేయడానికి వీరు ఇక్కడ డిజైన్ అయితే చేయించడం జరిగింది చూడండి. చుట్టూ కూడా మనకి డబ్ల్యూపీసీ లోవర్స్ అనేవి వేసేసి సెంటర్ లో మనకి అట్రాక్షన్ కోసం ఈ 3D design ఉండే ఈ ప్యానల్స్ ని ఉపయోగించి డిజైన్ అయితే చేయించారు. సూపర్ లుక్ తోటి చాలా చాలా బ్యూటిఫుల్ ఫినిషింగ్ తోటి ఇది మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇలా కూడా డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇవే కాకుండా పియూ స్టోన్ అనమాట. ఇది మనకి న్యాచురల్ రాక్ ఏదైతే ఉంటుందో ఆ రాక్ లుక్ ఏదైతే ఉంటుందో ఆ లుక్ వచ్చే పియూ స్టోన్ డిజైన్స్ అనమాట. ఇవి కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ మోడల్స్ అని మనం చెప్పుకోవచ్చు. హోమ్ ఇంటీరియర్స్ ఇప్పుడు ఎక్కువగా ఇలాంటి ట్రెండీ ఐటమ్స్ ని ఉపయోగిస్తున్నారు. ఇవన్నీ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలు అయితే ఉన్నాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే. మీరు ఈ షోరూమ్ ని విజిట్ చేయాలి అనుకున్నట్లయితే వీరి యొక్క ఫోన్ నెంబర్లు అనేవి మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరి యొక్క షాప్ అడ్రస్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో కూడా అయితే ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. సో ఈ వాల్ పేపర్స్ మరియు ఇంటీరియర్స్ కి సంబంధించిన వీడియో మీకు నచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.